Amaravathi ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ఎంతకాలం లోపల ప్రాథమికమైనటువంటి రూపు ఇవ్వగలుగుతారని అనుకుంటున్నారు?
ఇప్పటి నుంచి మనం కష్టపడితే రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నట్టుగా
పర్యాటక రంగానికి కూడా ఈ ప్రాంతం దోహదం చేస్తుందంటారా?
రాబోయే 25 సంవత్సరాల్లో హైదరాబాద్ని మించిన నగరం అక్కడ రావడానికి అవకాశం ఉంది.
Welcome to 3TV. Navyandhra Pradesh రాజధాని అమరావతిపై మరోసారి చర్చలు మొదలయ్యాయి. గడిచిన 5 సంవత్సరాలుగా మసకేసినటువంటి ఈ ప్రాజెక్టు పునరుజ్జీవం, పునరుద్ధరణపై ఆశలు చిగురుస్తున్నాయి, కలలు మొగ్గలు తొడుగుతున్నాయి. అమరావతి ఆంధ్రుల రాజధానిగా ఎందుకు ఉండాలి అనేటటువంటి ప్రతిపాదన దశ మొదలు దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు, చారిత్రక సాంస్కృతిక కోణాలపై కీలకమైనటువంటి ప్రణాళికా కమిటీలో సభ్యులుగా పనిచేసినటువంటి పొత్తూరి రంగనాయకులు గారు మనతో ఉన్నారు. వీరు వృత్తిరీత్యా ఆయుర్వేద వైద్యులు, ప్రవృత్తిరీత్యా చరిత్రకారులు, ఇతిహాసికులు, అంతేకాకుండా రచయిత, ఖగోళ పరిశోధకులు, అనేక రకాలైనటువంటి బహుముఖ ప్రజ్ఞ కలిగినటువంటి రంగనాయకులు గారు చాలా అంశాల మీద పరిశోధన చేసి దానిపైన అధ్యయనం చేసి దాదాపు 3 ఏళ్ల పాటు ప్రణాళికా కమిటీలో పనిచేసి అమరావతికి ఒక కొలిక్కి తీసుకురావడానికి, ప్రాజెక్టు ప్రతిపాదన కొలిక్కి తీసుకురావడానికి, దానికి సంబంధించినటువంటి భవిష్యత్తు ప్రణాళికకి కీలకమైనటువంటి సూచనలు అందజేశారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అమరావతి భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, దానికి సంబంధించి గతంలో వీరు చేసినటువంటి ప్రతిపాదనలు ఏంటి, వీరితో కలిసి సహ ప్రాతినిధ్యం వహించినటువంటి వారు చేసినటువంటి సూచనలు ఏంటి, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక భవిష్యత్తులో ప్రభుత్వం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అమరావతి రూపురేఖ విలాసాలు ఎలా ఉండబోతున్నాయనే అంశాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి రంగనాయకులు గారు.
నమస్కారం.
ముందుగా మీకు అభినందనలు చాలా, ఎందుకంటే అమరావతి ప్రతిపాదన తీసుకురావడం దగ్గర నుంచి ఆ ప్రాజెక్టులో ప్రణాళిక కమిటీ సభ్యులుగా మీరు కీలక పాత్ర వహించడము, తర్వాత ఢిల్లీ వంటి నగరాలను అధ్యయనం చేయడము, అది ఆ కళల ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి కలగన్నటువంటి వ్యక్తుల్లో మీరు కూడా ఒక ప్రథములుగా ఉండడం అనేది ఒక గర్వకారణము. ఇప్పుడు చాలా కాలం తర్వాత మళ్ళీ చిగురిస్తున్నాయి ఆశలు. ఈ ప్రతిపాదన దశలో మీరు చేసినటువంటి కృషి, మీ కమిటీ చేసినటువంటి అంశాలు, అధ్యయనం చేసినటువంటి అంశాలు, ఆ నిపుణుల కమిటీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనే అంశాల మీద మీ అవగాహన, మీ సూచనలు ఎలా ఉంటాయి?
దాదాపుగా 10 ఏళ్ల క్రితం అంటే 2014 జూన్ 2వ తేదీన ఆంధ్రప్రదేశ్ అవతరణ జరిగింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని ఎక్కడుండాలి అనే ఆలోచనలు ముందు నుంచే ప్రారంభమయ్యాయి. అనేక రకాల ప్రతిపాదనలు కూడా ఈ రాజధాని కోసం వచ్చాయి. ఆ తరుణంలో జూన్ 2వ తేదీ 2014లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడగానే అదే వారం మొదటి వారంలోనే నేను amaravathi రాజధానిగా ఉండాలి అనే అంశం మీద కూలంకషంగా దాన్ని అధ్యయనం చేసి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గతంలో తెలుగు వాళ్ళ రాజధానులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఉదాహరణకి వేంగి కానీ లేదా ధరణికోట కానీ లేదా నాగార్జున కొండ కానీ, ఇవన్నీ అనేక ప్రదేశాలు ఏ సామ్రాజ్యంలో ఏది రాజధానిగా ఉంది, అద్దంకి ఎప్పుడుంది అని అన్నీ కూలంకషంగా చదివి దాదాపుగా అదే ప్రాంతంలోనే ఆంధ్రుల కేంద్రాలన్నీ ఉన్నాయనే ఉద్దేశంతో amaravathi సరిపోతుంది దానికి అనే ఉద్దేశంతో, అంటే భౌగోళికంగాను సాంస్కృతికంగాను అనేక రంగాల్లోనూ amaravathi అనేది సరైన స్థానం అవుతుంది అనే ఉద్దేశంతో ఆంధ్రుల రాజధాని amaravathi అనే వ్యాసం రాసి మొట్టమొదటిగా ఆంధ్రజ్యోతి వార్తాపత్రిక పంపడం జరిగిందండి. అది పంపిన తర్వాత సరిగ్గా 11వ తేదీ, జూన్ 11వ తేదీ 2014 ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంత్రివర్గ సమావేశం జరిగే రోజున ఆ రోజు చదవడం, ఆ రోజు నుంచి ఆ భావన, amaravathi భావన ప్రజల్లోకి ప్రభుత్వంలోకి వెళ్ళింది. తర్వాత దాని మీద చాలా చర్చలు, పరిశోధనలు, తర్వాత అనేక అధ్యయనాలు జరిగిన తర్వాత ప్రభుత్వం కూడా amaravathi ని రాజధానిగా ఎన్నుకుంది. ఎన్నుకున్న తర్వాత ఆ రాజధాని ఎలా ఉండాలి, అక్కడున్న ఆ గ్రామాల నుంచి సేకరించిన భూమిని మనం ఎలా వాడుకోవాలి, ఆ రాజధాని యొక్క నిర్మాణంలో ప్రభుత్వం యొక్క భవనాలు ఎలా ఉండాలి, ఏ రీతిలో ఉండాలి, ఎక్కడ ఉండాలి, లేదా వైద్యానికి సంబంధించిన ఆసుపత్రులు ఇట్లాంటివన్నీ ఎక్కడ ఉండాలి, అధ్యయనానికి సంబంధించిన కళాశాలలు ఇలాంటివన్నీ ఎక్కడ ఉండాలి, లేదా మీడియాకు సంబంధించిన సిటీ అనేది ఎక్కడ ఉండాలి, ఇలా అనేక రకాలుగా నగరం ఎలా ఉండాలి అనే ఒక ప్రణాళికను రూపొందించడం జరిగింది. అప్పుడు ఆ రూపొందించే ప్రక్రియలో నన్ను కూడా భాగస్వామ్యం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆ రోజుల్లో పరకాల ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పరిచారు. అంటే amaravathi రూపురేఖలు ఎలా ఉండాలి, మొట్టమొదట మీరు అధ్యయనం చేసి ఒక నివేదిక లాంటిది ఇవ్వండి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరినప్పుడు ఆ పరకాల ప్రభాకర్ కమిటీలో నేను కూడా సభ్యునిగా ఉండడం జరిగింది. ప్రభుత్వమే నన్ను అందులో ఉండమని ఆహ్వానించింది. అప్పుడు మేము దాదాపుగా 2 సంవత్సరాల పాటు amaravathi ప్రదేశాలని, ఆ గ్రామాలని, దాదాపు 28 అన్ని గ్రామాలని సందర్శించాం. అక్కడున్న నేల స్వభావంతో సహా అక్కడున్న చెట్టు చేమలు ఎలా ఉన్నాయి, ఆ రూపు ఎలా ఉంది, ఆ కృష్ణానది ఒడ్డున ఎంత దూరంలో ఏ ఏ గ్రామాలు ఎలా ఉన్నాయి, ఎక్కడ ఏం పెడితే బాగుంటుంది అనే విషయం అంతా సమగ్రంగా మేము అధ్యయనం చేసిన తర్వాత దానికి ఒక రూపు ఇచ్చాం. నేను ప్రధానంగా రాజధానిలో ప్లాంటేషన్ ఎలా ఉండాలి, ఏ చెట్లు ఎక్కడ ఉండాలి అనే అంశాల మీద నేను బాగా అధ్యయనం చేసి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఇదంతా అధ్యయనం చేయడానికి అప్పటికే మన దేశంలో న్యూఢిల్లీ కానీ లేదా భువనేశ్వర్, చండీగఢ్ ఇట్లాంటి పెద్ద నగరాలని ఒక ప్రణాళికాబద్ధంగా నిర్మించారు. చాలా సంవత్సరాల పాటు ముందే ఆలోచించి ఒక నగరం ఎలా ఉండాలి అని. నిజానికి ఒక నగరం ఇలా ఉండాలని ముందు ప్రణాళిక రచించి నగరాన్ని కట్టడం అది కొత్త నాగరికత.
ఎందుకంటే ఏదైనా గ్రామం కానీ పట్టణం కానీ ఒకరి ప్రమేయం కాకుండా అదంతకదే పెరుగుతూ పోతుంది.
అవును, పెరుగుతుంది
కొన్ని దశాబ్దాల పాటు, శతాబ్దాల పాటు పెరుగుతాయి ఊళ్ళు. అలా వచ్చినవే అన్నీ పెద్ద పెద్ద నగరాలు. కానీ మనం ప్రణాళిక రచించినప్పుడు ఇప్పుడు మన ఒక నది వంకర టింకరగా పోతూ ఉంటుంది. కానీ మనం కాలువని వంకర టింకరగా తవ్వం, కాలువని నేరుగా తవ్వుతాం, నీళ్లు తీసుకుపోవడం ప్లాన్డ్గా ఉంటుంది.
ప్లాన్డ్గా.
ఆ విధంగా ఒక ప్రణాళికగా బద్ధంగా నగరాన్ని నిర్మించినప్పుడు ఎలా కనిపించాలని ముందే ఊహించుకోవడం అదొక గొప్ప అనుభవం. అది ప్రపంచంలో ఇలాంటి నగరాలు చాలా ఉన్నాయి. బ్రెజిల్ రాజధాని బ్రసీలియా నగరాన్ని అలాగే ప్రణాళికబద్ధంగా రచించారు. గత 70 సంవత్సరాలుగా బ్రసీలియా చాలా అద్భుతంగా అభివృద్ధి చెందింది. ఒక విమానం ఆకారంలో అడవిలో నిర్మించారు దాన్ని. దానికి రహదారులు కూడా లేవు మొదట్లో. విమానాల్లోనే సిమెంటు, ఇసుక తీసుకెళ్ళి అక్కడ వేసి ఇనుము అన్నీ అక్కడి నుంచి నిర్మించుకుంటూ వచ్చారు. ఆ విధంగా ప్రపంచంలో నైజీరియా రాజధాని అబిజాన్ కానీ ఇలాంటి అనేక నగరాలు, ఇప్పుడు బర్మా రాజధాని, ఇవన్నీ కూడా కొత్త కొత్త రాజధానులు ఆ విధంగా ప్రణాళిక రచించి నిర్మించారు. మన దేశంలో ఈ ప్రణాళికాబద్ధంగా నిర్మించిన రాజధానులు న్యూఢిల్లీ మనం చెప్పవచ్చు, చండీగఢ్ చెప్పవచ్చు, కొత్త భువనేశ్వర్ చెప్పవచ్చు. ఆ విధంగానే వాటిని ఒకసారి చూస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో న్యూఢిల్లీ వెళ్ళడం జరిగింది మా కమిటీ అంతా కూడా. కొత్త ఢిల్లీలో కేవలం ఒక నగరాన్ని మాత్రమే కాకుండా అక్కడ ప్రభుత్వ భవనాలు, నార్త్ బ్లాక్, సౌత్ బ్లాక్ అంటాం, సెక్రటేరియట్, కేంద్ర ప్రభుత్వ సచివాలయం మొత్తం లోపల ఎలా ఉంది, నిర్మాణం ఎలా చేశారు అనేది చూసాం. పార్లమెంటు, రాష్ట్రపతి భవన్ ఇలాంటివన్నీ చూసి తర్వాత న్యూఢిల్లీలో వీధులను ఏ విధంగా ఆ రోజుల్లో బ్రిటిష్ వారు దాన్ని ప్రణాళికబద్ధంగా ఆ వీధులను ఎలా రూపురేఖలు వాటికి ఇచ్చారు, ఏ ఏ చెట్లను ఎక్కడ నాటారు, ఇప్పుడు కనాట్ ప్లేస్ని ఎలా ప్లాన్ చేశారు, ఇవన్నీ కూడా అధ్యయనం చేశాం ఢిల్లీ వెళ్ళి. తర్వాత వచ్చిన తర్వాత amaravathi ఇక్కడ స్థానికంగా పెరిగే మొక్క జాతులు ఏమిటి, ఇక్కడ ఏ చెట్లు పెరుగుతున్నాయి అని స్థానికత కూడా జోడించాలనే ఉద్దేశంతో దానికి ఒక ప్రణాళికాబద్ధంగా ఒక గార్డెనింగ్ అనేది ఇచ్చాం.
ఇప్పుడు amaravathi ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ఏ రకంగా దోహదం చేస్తుంది? తర్వాత గడిచిన 5 సంవత్సరాలుగా ఒక అనివార్యమైనటువంటి రాజకీయ కారణాల వల్ల ఈ ప్రాజెక్టు మూలన పడింది. ఇప్పుడు ఎంతకాలం లోపల ప్రాథమికమైనటువంటి రూపు ఇవ్వగలుగుతారని అనుకుంటున్నారు?
ఇప్పటికే కొంత పని ప్రారంభమైంది. 2014 నుంచి 19 వరకు కొంత శ్రమ జరిగింది. చాలా భవనాలు వచ్చాయి. ఇప్పుడు మనం వాడుకునే అసెంబ్లీ కానీ సెక్రటేరియట్ కానీ అవన్నీ కూడా మనం ఆ కాలంలో నిర్మించుకున్నవి అవన్నీ కూడా. తర్వాత 2019 నుంచి 24 వరకు అందరికీ తెలిసిన కారణాల వల్ల అది దాని మీద నిర్లక్ష్యం వల్ల పూర్తిగా అది పాడుపడినట్టుగా అయిపోయింది. తిరిగి పునరుద్ధరణ అనేది ఇప్పుడు ప్రారంభమైంది. కాబట్టి ఇప్పటి నుంచి మనం కష్టపడితే రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నట్టుగా 2-3 సంవత్సరాల్లో పూర్తి కాకపోవచ్చు, కానీ 2-3 సంవత్సరాల్లో అవసరమైన ప్రాథమిక నిర్మాణాలు అవుతాయి, పూర్తి అవుతాయి. దీని తర్వాత మనకు విస్తృతి చాలా ఉంది కాబట్టి నగరం రాబోయే 5 నుంచి 10 సంవత్సరాల్లో గరిష్టంగా 10 సంవత్సరాలకు ఒక పెద్ద నగరంగా రూపురేఖలు దిద్దుకుంటుంది. ఇదే ఒరవడి కొనసాగితే రాబోయే 25 సంవత్సరాల్లో హైదరాబాద్ని మించిన నగరం అక్కడ రావడానికి అవకాశం ఉంది.
అభివృద్ధికి వికాసానికి ఈ amaravathi అనేది ఒక సింబల్గా ఉండబోతోంది అని ప్రభుత్వం చెప్తుంది.
ఉమ్, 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 ఉమ్.
దాన్ని ఏ కోణంలో మీరు నిర్వచించగలుగుతారు?
మొదటిది, భౌగోళికంగా amaravathi ఆంధ్రప్రదేశ్కి మధ్యన ఉంది, నడిబొడ్డులాగా ఉంది. మనం అటు చివర అనంతపురం జిల్లాలో హిందూపురం నుంచి తీసుకున్నా, ఇటు శ్రీకాకుళంలో ఆ మారుమూల ప్రాంతాల నుంచి మనకు మధ్యలో amaravathi అనేది ఉంది. కాబట్టి భౌగోళికమైన లాభం అక్కడ ఒకటి ఉంది మనకు. ఇక రెండవది, అమరావతికి సమీపంలోనే కృష్ణా గోదావరి నదులు, చాలా సారవంతమైన డెల్టా, వ్యవసాయక భూమి. తర్వాత ఇప్పుడు రాబోయే కొన్ని సంవత్సరాల్లో మనకు కొత్తగా స్థాపించబోయే పరిశ్రమలు, ఇవన్నీ కూడా దీన్ని మనం హింటర్ల్యాండ్ అంటాం. చాలా రిచ్ హింటర్ల్యాండ్ అమరావతికి ఉంటుంది. ఈ రిచ్ హింటర్ల్యాండ్ ఎక్కడైతే ఉందో దీని యొక్క వనరులన్నీ కూడా రాజధానికే మరలుతాయి. రాజధాని కూడా ఒక ఆదాయ వనరుగా మారే అవకాశం ఉంది. రాజధానిలోనే ఎన్నో సంస్థలు రావడం, తర్వాత విద్యా కేంద్రాలు రావడము, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ రాజధాని కూడా ప్రభుత్వానికి ఎక్కువ ఖర్చు లేకుండా ఆదాయాన్ని ఇచ్చే వనరుగా amaravathi రూపుదిద్దుకోవడానికి 100% అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ పొలాలు ఇచ్చిన రైతుల్ని కూడా అందులో భాగస్థులను చేశారు. వారి పొలం ఇచ్చిన తర్వాత వాళ్ళకు కొన్ని స్థలాలు ఉంటాయి, వాళ్ళకు ఆర్థికంగా నష్టం లేకుండా అది చాలా చక్కటి ప్రణాళిక ప్రకారం పార్ట్నర్షిప్ అనేది తీసుకున్నాం. కాబట్టి ఇప్పటి నుంచి బాగా అభివృద్ధి చెందే అవకాశం అక్కడ ఉంది. ప్రభుత్వానికి ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెడుతున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు ప్రణాళిక ప్రకారమే, ప్రణాళికాబద్ధంగా రాబోయే 2 ఏళ్లలో ఏం చేయొచ్చు, 5 ఏళ్లలో ఏం చేయొచ్చు, లేదా 10-20 ఏళ్లలో నగరం ఎలా ఉంటుంది అనే అంశాల మీద దృష్టి పెట్టి అది అభివృద్ధి చెందడానికి 100% అవకాశం ఉందండి.
చారిత్రకమైనటువంటి సాంస్కృతికమైనటువంటి కోణంలో పర్యాటక రంగానికి కూడా ఈ ప్రాంతం దోహదం చేస్తుందంటారా?
ఉమ్, ఉమ్,
ఉపాధి కల్పనకి ఒక కేంద్రంగా నిలిచేందుకు ఎంత మేరకు అవకాశాలు ఉన్నాయి?
ఉమ్. ఏ పెద్ద నగరమైనా కూడా ఒక ఉపాధి కల్పనకు అవకాశాలు పెద్ద నగరాల్లో ఉంటాయి. తర్వాత పర్యాటక ప్రదేశంగా మీరు అన్నట్టుగా ఇప్పటికే amaravathi పర్యాటక ప్రదేశమే అది. తర్వాత దగ్గరలోనే ఉన్న విజయవాడ, గుంటూరు, Tenali, మూడు రకాలుగా.
Historical and cultural aspects.
ఒకప్పుడు ఈ amaravathi అనే రాజధాని అనే ఆలోచన లేని రోజుల్లోనే 40 ఏళ్ల క్రితమే 1975-80 మధ్యనే, అంటే ఇప్పటికీ 50 ఏళ్ల క్రితమే Vijayawada, Guntur, Tenali urban development authority అనే ఒక ఆఫీస్ కార్యాలయాన్ని నెలకొల్పారు. ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విజయవాడ నగరంలోనే ఉండేది ఆ కార్యాలయం. విజయవాడ, గుంటూరు, తెనాలి ఈ మూడు ఒక త్రిభుజాకారంలో 30 కిలోమీటర్ దూరంలో, ఒకదానికొకటి 30 కిలోమీటర్ దూరంలోనే ఉంటాయి. ఈ మూడు పెద్ద నగరాలు కలిస్తే చాలా పెద్ద నగరం అవుతుంది, హైదరాబాద్ను మించిన నగరం అవుతుంది. ఇది ఈ మూడు నగరాలకి మధ్యలోనే amaravathi ఉంది. అంటే ఆ రోజుల్లో amaravathi అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని పేరు పెట్టాల, అప్పుడు విజయవాడ, గుంటూరు, తెనాలి అని పెట్టారు. తర్వాత ఇప్పుడు amaravathi అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, తర్వాత సిఆర్డిఏ అని అంటాం, క్యాపిటల్ రీజన్ డెవలప్మెంట్ అథారిటీ అంటున్నాం.
కాబట్టి ఆ ప్రాంతానికి ఆ పొటెన్షియల్ అనేది ఉంది. ఎందుకంటే తెనాలి, గుంటూరు, విజయవాడ మధ్యలో ప్రదేశం ఇది రాజధానిగా అన్ని రకాలుగా సరిపోతుంది. దానికి సరిపడా ఆర్థిక వనరులు ఉన్నాయి, జనాభా ఆ ప్రాంతంలో ఎక్కువగా ఉంది. తర్వాత అక్కడికి చేరుకోవడానికి రాష్ట్రంలోని ఏ మూల నుంచైనా కూడా 6 నుంచి 8 గంటల్లో అక్కడికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. పైగా అమరావతికి హైదరాబాద్కి కూడా చాలా అవినాభావ సంబంధం దగ్గరగా ఉంది. ఒక 250 కిలోమీటర్ల హైదరాబాద్ నగరం ఉంది. పైగా అమరావతి పూర్తి సముద్రం ఒడ్డున లేదు, సముద్రానికి కొంచెం దూరంగా ఉంటుంది. కాబట్టి సముద్రం ఒడ్డున ఉన్నా కూడా ఉప్పెనలు అనే ప్రమాదం అనే అవకాశం ఉంటుంది. కానీ సముద్రానికి కొంచెం దూరంగా ఉంది, నది ఒడ్డున ఉంది. పైగా ఇక్కడ నీటి వసతికి ఏమీ ఇబ్బంది లేదు, కృష్ణానది ఒడ్డున ఉంటుంది. మనం కృష్ణానది మీద ఎన్ని పులిచింతలు మొదలుపెట్టి ఈ నాగార్జున సాగరు వీరు ఎన్ని ప్రాజెక్టులు కట్టుకున్నా కనీసం నది చివర మనకు తాగడానికి నీళ్లకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సముద్ర తలానికి ఎక్కువ ఎత్తు లేదు కాబట్టి కొంచెం వేడిగా ఉండే వాతావరణం అయితే అమరావతిలో ఉంటుంది. కాకపోతే ప్లాంటేషన్ బాగా చేయడం ద్వారా, బాగా చెట్లను పెంచడం ద్వారా ఇప్పటికే అమరావతిలో నిర్మాణ ప్రాంతం, తర్వాత ఈ ఉద్యానవనాలుగా ఉన్న ప్రాంతం యొక్క రేషియో చాలా ఎక్కువ ఉంది. ఉద్యానవనాల రేషియో చాలా ఎక్కువ ఉంది, 30 నుంచి 40% దాకా ఉంటుంది. కాబట్టి ఇంత విశాలంగా ఉంది కాబట్టి వేడి తగ్గడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో వచ్చే పరిశ్రమలను బట్టి కూడా ఆ నగరం యొక్క భవిష్యత్తు ఆధారపడుతుంది. అంటే ఎటువంటి పరిశ్రమలు వస్తున్నాయి, మీరు అన్నట్టుగా ఉపాధికి చాలా ఎక్కువ మార్గాలు అమరావతిలో దొరుకుతాయి మనకు.
మీరు ప్రాతినిధ్యం వహించినటువంటి కమిటీలో చేసినటువంటి అధ్యయన అంశాల గురించి చెప్పారు. ఆ కమిటీలో ఎవరెవరు భాగస్వామ్యం వహించారు?
ఈ పరకాల ప్రభాకర్ కమిటీలో అంటే అమరావతి నగర నిర్మాణానికి రూపురేఖలు రూపొందించిన ఈ కమిటీలో పరకాల ప్రభాకర్ గారు అధ్యక్షులుగా ఉండగా నేను, తర్వాత కిరణ్ కాంత్ చౌదరి అని మా గురువు గారు, చరిత్రలో మా గురువు గారు, ఎస్వి యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్న ఆయన అందులో ఉన్నారు. ఆయనతో పాటుగా శివనాగిరెడ్డి గారు, అందరికీ తెలిసిన చరిత్రకారుడు శివనాగిరెడ్డి గారు, ఆయనతో పాటుగా ఆనంద సాయి అని మనకు ఆర్కిటెక్ట్, ఆనంద సాయి గారి భార్య వాసుకి గారు, తర్వాత గల్లా అమరేశ్వర్ అని అమరావతి నుంచే వచ్చిన ఒక గొప్ప చరిత్రకారుడు. ఆయన విదేశాల్లో ఎక్కువ కాలం పనిచేసిన తర్వాత తిరిగి అమరావతికి రావడం, ఆయన కూడా చాలా గొప్ప చరిత్రకారుడు గల్లా అమరేశ్వర్ గారు ఉన్నారు. ఇంకా అందులో ఇతర చరిత్రకారులు, ఇంకా పద్దయ్య గారు, పద్మశ్రీ పద్దయ్య అని చాలా గొప్ప చరిత్రకారుడు. పద్మశ్రీ పద్దయ్య గారు కూడా ఆయన మహారాష్ట్రలో అంటే ఈ పూణే నగరంలో డెక్కన్ కాలేజీలో చరిత్రకారుడుగా పనిచేసి పద్మశ్రీ బిరుదు పొందిన చరిత్రకారుడు, ఆయన కూడా ఇందులో ఉన్నారు. ఇలా ఇంకా 5-6 మంది ప్రధానంగా చరిత్రకారులు, తర్వాత ఆర్కిటెక్ట్స్, వీళ్ళు ప్రధానంగా కమిటీలో ఉన్నాం. ఈ కమిటీ అంతా కూడా 2 ఏళ్ల పాటు పనిచేసింది. చివరికి మా నివేదికలన్నీ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగిందండి.
కృతజ్ఞతలండి. ఒక ప్రధానమైనటువంటి అమరావతి ప్రాజెక్టులో భాగస్వామ్యంగా తనకు ఉండేటటువంటి విలువైనటువంటి సూచనలు, సలహాలతోటి 3TV పాఠకులకి, ప్రేక్షకులకి కీలకమైనటువంటి అంశాలను విశదీకరించినటువంటి రంగనాయకులు గారికి కృతజ్ఞతలు. ఖచ్చితంగా అమరావతి అనేది అభివృద్ధి వికాస వేదికగా, భవిష్యత్తు రాజకీయ కార్యనిర్వాహక కేంద్రంగా ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్కే దిక్సూచిగా మారుతుంది అనేటటువంటి భరోసాని రంగనాయకులు గారు చెప్పినటువంటి విశ్లేషణ బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. Thank you so much.